కరాటే పేరు చెప్పగానే బ్రూస్లీ, బాక్సింగ్ పేరు చెప్పగానే మైక్ టైసన్ ఎలా గుర్తుకు వస్తారో, టైక్వాండో పేరు చెప్పగానే నా శిష్యుడు గుర్తుకు రావాలన్నదే నా జీవితాశయం. ఖోఖో, కబడ్డీలను జాతీయ క్రీడలుగా గుర్తించినట్లే ఈ టైక్వాండో గేముని ప్రభుత్వం గుర్తించడం నాకెంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా స్పోర్ట్స్ అథారిటీస్ వారిని ఈ గేమ్ని మరింతగా ప్రోత్సహించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఇప్పుడు త్రినాథ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. ప్లీజ్.
ముందుగా మనం అభినందించాల్సింది కోచ్ పరశురామ్ గారిని. ఈ గేమ్పై తనకు గల మక్కువతో తానే స్వంతంగా కొంతమంది పిల్లల్ని గ్యాదర్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి కోచింగ్ ఇచ్చి వారిని ప్రభుత్వం గుర్తించేలా చేసిన ఘనత పరశురామ్ గారిది. ఇప్పుడు మనం ఆయన శిష్యుడు జంట నగరాల ఛాంపియన్ అయిన సూరజ్ గారిని అభినందిస్తూ త్వరలోనే జరగబోయే
సూరజ్ ఎక్కడయ్యా? నిన్నే అడిగేది. ఇలాంటి టైంలో కూడా పంక్చువాలిటీ లేకపోతే ఎలాగా?
అది ఆటోగ్రాఫ్ కోసం ఫ్యాన్స్ వచ్చారండి, అందుకని.
అంతర్రాష్ట్రీయ టైక్వాండో ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేయబోతున్న సూరజ్ గారిని అందులోనూ గెలిచి మన
ఆటోగ్రాఫ్లు ఇవ్వటానికి గంటలు గంటలు పడుతుందా?
పేపర్ మీద సంతకం అయితే పది సెకండ్లో పెట్టొచ్చండి.
రాష్ట్రానికి ఇంకా పేరు తేవాలని ఆశిస్తూ సూరజ్ గారిని వేదికపైకి రావాలని ఆహ్వానిస్తున్నాం.
టాప్ టు బాటమ్ ఆటోగ్రాఫ్ అడిగింది, అందుకని పైన పైన గదిలో పెడుతున్నాడు.
నా ఒళ్ళంతా నీ సంతకాలతో నిండిపోవాలి సూరజ్.
సూరజ్
గురువుగారు, అభినందన సభ కదా? ఓహో, మర్చిపోయాను. మీరు వెళ్ళండి, ఓ అరగంటలో వస్తాను.
ఆల్రెడీ స్టార్ట్ అయ్యి గంట అయింది. ప్రముఖులంతా నీకోసం వెయిట్ చేస్తున్నారు.
నాకంటే ప్రముఖులు ఎవరున్నారు? నా కోసం వెయిట్ చేస్తే వెయిట్ చేయండి, లేకపోతే పోండి. Don't disturb me.
Suraj, ఇంత పొగరు పనికిరాదు. ఈ మాత్రం గెలుపుకే ఇంత గర్వం తలకెక్కితే ఇక ముందు అసలు పనికిరావు. నా శిష్యుడిగా చేర్చుకునే ముందే చెప్పాను, మత్తుకి మగువకి దూరంగా ఉండాలని. సరేనన్నావు, మాట తప్పావు. చెప్తున్నా విను, నీ పద్ధతి మార్చుకోకపోతే నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు.
హలో, అలా అయితే నష్టపోయేది నువ్వే. నా వల్ల నీకు పేరు వచ్చింది కానీ నీ వల్ల నాకు పేరు రాలేదు.
వినాశకాలే విపరీత బుద్ధి. అన్నం పెట్టిన అమ్మను, విద్య నేర్పిన గురువును అవమానించిన వాడు బాగుపడట్రా. నీ అలవాట్లే నిన్ను సర్వనాశనం చేస్తాయి. రేయ్, నేను తలుచుకుంటే నీలాంటి వాళ్లను వంద వంద మందిని తయారు చేయగలను.
వంద మందిని తయారు చేస్తావా? ఏంట్రా నువ్వు తయారు చేసేది? ప్రపంచానికి సూర్యుడొక్కడే, చంద్రుడొక్కడే, తాయిక్వాండోకి సూరజ్ ఒక్కడే. Get out you rascal.
కొంచెం వెనక్కి రా.
చూడమ్మా, నాన్నకి ఏమీ కాలేదు, చాలా లైట్ స్ట్రోక్, అది ఫస్ట్ టైము.
మా తాతగారు కూడా ఫస్ట్ స్ట్రోక్ లోనే పోయారమ్మా.
మీ తాతంటే తాగుబోతు వెధవ, పొగ తాగి చస్తాడు, పట్టపగలు కూడా తాగి చస్తాడు, అందుకనే అంత తొందరగా చచ్చాడు. వాడికి వీడికి పోలికంటే
అయితే మీరు మందు తాగుతారు, పొగ తాగుతారు కదండి.
అంటే నేనెప్పుడు పోతానన్నా?
అయ్యో శివ శివ,
నీకు కంగారు ఎక్కువ, కామన్ సెన్స్ తక్కువ. నోరు తెరిస్తే అపశకనం తప్పితే శుభం మాట్లావా?
కీడించి మేలించమని మీరే కదండి అన్నారు.
ఎంచింది చాలు, నోరు మూసుకో. డాక్టర్ గారు, మా వాడికి
ఏం పర్వాలేదండి, he's out of danger.
కంగారు పడకమ్మా, నాకేం కాలేదు.
మా మహాలక్ష్మి,
మిగతా ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. బైపాస్ సర్జరీ ఎంత త్వరగా చేస్తే అంత మంచిది.
బైపాస్ సర్జరీకి ఎంత ఖర్చు అవుతుంది doctor?
At least two lakhs ఖర్చు అవుతుంది.
ఆపరేషన్కి ఏర్పాట్లు చూడండి, డబ్బు మేము ఏర్పాటు చేసుకుంటాం.
అది కాదే అమ్మాయి, రెండు లక్షలు ఎక్కడి నుంచి తెస్తావు?
ఊర్లో తాత ఇచ్చిన పొలం ఉంది కదా, అది అమ్మి తీసుకొస్తాను.
ఉన్న పొలం కాస్త ఇప్పుడు అమ్మేస్తే రేపు నీ పెళ్లికి అవసరమైతే ఏం చేస్తావు?
పెళ్ళప్పుడు చూసుకుందాంలే ఆంటీ, అయినా నా పెళ్ళికేం తొందర.
సరే, నువ్వనుకున్నట్టు పొలం అమ్మి ఆపరేషన్ చేయిస్తావనుకో, బైపాస్ సర్జరీ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు. ఆ ఫిఫ్టీ కాస్త ఇటు కాక అటయిందనుకో.
చి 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 చి, నీకు విగ్రహం ఎక్కువ నిగ్రహం తక్కువ. ఏమి నోరు అనేది?
అది కాదండి.
చిన్నబాయ్ చంపేస్తాను నోరు తెరిచావంటే. వెధవ డౌట్లు నువ్వును. మీరు ట్రైన్ ఎక్కాక రైలు పట్టాలు తప్పి నదిలో పడిపోతుందేమో, నదిలో పడిపోయిన తర్వాత పదకొండో రోజున మీకు జనం పెట్టాలా వద్దా, మీరు పోయిన తర్వాత సెకండ్ మ్యారేజ్ చేసుకోవచ్చా, అప్పుడు మళ్ళీ పెళ్లి చూపులకు వెళ్ళాలా, దరిద్రపు డౌట్లు నువ్వు కొట్టానంటేనా? అమ్మాయి, దీని డౌట్లు వింటే హార్ట్ అటాక్ మనకొస్తుంది.
ఒరే విషయం, అమ్మాయి చెప్పింది కూడా నిజమేగా. నా ఆపరేషన్కి ఏం తొందర లేదు. అసలు ఆ పొలం ఉంచింది దాని పెళ్లి కోసమేగా. దాన్ని నమ్మడం నాకు ఇష్టం లేదురా.
అది కాదురా, నా పొజిషనే బాగుంటే అసలు ఈ సమస్య వచ్చేది కాదు. ఇల్లు చూస్తే తాకట్లో ఉండిపోయింది. ఇప్పుడేమో నీకు ఆపరేషన్ చాలా ముఖ్యం, అందుకే మహాలక్ష్మి పొలం అమ్మేస్తానంటే కాదనలేకపోయాను. నువ్వు కూడా కాదనకు. ఇక దాని పెళ్ళంటావా, రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా, చూద్దాం. చి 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 పేడవాసన.
ఎక్కండి బాబా, ఎక్కండి, త్వరగా ఎక్కాలా.
ఆపండి ఆపండి, వచ్చేస్తున్నా.
ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఎవరు?
Sorry, very sorry, extremely sorry.
Hello, ఒక్కసారి ఇట్రా. నీకు ఫోకస్ ఎక్కువ, ఫీలింగ్ తక్కువలా ఉంది. గేదెకి ఎవరన్నా సారీ చెబుతారా?
తప్పే ఉంది మాస్టారు, మీరు నా మీద పడ్డారనుకోండి, మీరు నాకు సారీ చెప్తారుగా.
చెప్తే
అలాగే దానికి కూడా నేను చెప్పాను, గేదెలు కూడా మనలాంటి ప్రాణులేగా.
మనలాంటి కాదు, నీలాంటి.
అమ్మో, పడవల్లో కుండల్ని రవాణా చేస్తారని తెలుసు కానీ కొండల్ని కూడా రవాణా చేస్తారని నాకు ఇప్పుడే తెలిసింది.
చిమ్మడిపోను. ఏంటి వాగుతున్నావు మీద పడి?
నువ్వు కూడా వాడి మీద పడు, సరిపోద్ది.
అమ్మో, సారీ అమ్మా, వెరీ సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ. అవునమ్మా, నీ ఆరోగ్య రహస్యం బూస్టా?
కాదు, నాటుకోడి రోస్ట్.
రోజు తింటావా?
ఆదివారం తప్పించి.
మరి ఆదివారం ఏం తింటావు?
Mutton paste.
అయినా నీకు ఇదంతా ఎందుకయ్యా వేస్ట్? నువ్విట్రా. అంటే ఛీ, ఛీ, ఛీ. ఈ గేదెలకు పేడ ఎక్కువ, పిడకలు తక్కువ. ఏమయ్యా, గేదెల్ని పడవలోకి ఎక్కించిన వాడివి వాటి మంచి చెడు చూసుకోవద్దా?
గేదెలు నేను ఎక్కించడం ఏంటి?
అవి నీవి కావా?
నా ఏం కావు.
నీవి కాకపోతే మాత్రం ఎవరివో తెలుసుకొని తిట్టాల్సిన బాధ్యత నీకు లేదా? నువ్వు పెద్ద మనిషివి కావా?
నేను పెద్ద మనిషినే.
మరి తిట్టు.
ఎవడ్రా వాడు? గేదెల్ని ఎక్కించినోడు ఎవడ్రా?
నేనే.
ఏమయ్యా, నీకు బుద్ధి లేదా? గేదెల్ని కూడా పడవలో తీసుకొస్తున్నావేంటి? గోదాట్లో వదిలేస్తే ఈదుకుంటావా ఏంటి?
దున్నపోతులా ఉన్నావు నువ్వు, ఈదుకుంటా రావచ్చుగా. గౌడి గేదెకి లాగు చొక్కేసిన ఫేసు నువ్వును.
మాస్టారు, గేదెలు ఎవరివని మీరే అడగచ్చుగా, నన్ను ఎందుకు అడగమండం?
అయ్యా అడే ఛీ, ఆ అడిగి మరీ ఎవరు తిట్టించుకుంటారు చండాలంగా.
ఓ ఐసి. నా వ్యాపారం నేను చేసుకోక దురద కాకపోతే మీ వ్యవహారాల్లో నేనెందుకు వేలెట్టడం?
ఇంతకీ ఏంటి నీ వ్యాపారం?